Hi friends, welcome back to our channel. So మేమైతే మనం చిన్నప్పుడు కాగితం పడవలు అంటారు కదా, కాగితంతో చేసేవాళ్ళం. సో ఇలా అయితే కాగితం పడవలాగా చేస్తున్నాము. అంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా, అక్కడ దగ్గరలో మా కాలువ కూడా ఉంది. సో అందులో వదిలితే చూడడానికి బాగుంటుంది అని చెప్పేసి ఊరికనే ఇలా చేసామండి. పిల్లలు అయితే చక్కగా చాలా ఎంజాయ్ చేశారు. ఇవి వాటర్లో వెళ్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు అయితే. ఇంకా మేము చిన్నప్పుడు ఇలా చేసినవన్నీ గుర్తొచ్చేసినాయి మాకైతే. ఇది చేస్తున్నది అయితే మా అక్క వాళ్ళ బాబు చేస్తున్నాడు. నాకు తెలిసి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ బాల్యంలో ఇలా చిన్న చిన్న ఎంజాయ్మెంట్స్కి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం ఇలా చేయడం. అవన్నీ ఇప్పుడైతే పిల్లలకి అసలు నేర్పించడానికి లేదు, మనకేమో మర్చిపోయాము. ఇంకా పిల్లలు కూడా ఇలా పల్లెటూరు వాతావరణానికి అలవాటు తప్పిపోయి అసలు అంత ఎంజాయ్మెంట్స్ అయితే చేయట్లేదు ఇప్పుడు పిల్లలు. డబ్బుతో కొనలేనివి చిన్న చిన్న సంతోషాలు చిన్నపిల్లలకి ఏవంటే ఇలాంటివి అండి. గాలిపటాలు ఎగరేయడము, కాగితం పడవలని నీటిలో వదలడము, ఇంకా గొబ్బిళ్ళు పెట్టడము, ఇలా చిన్న చిన్నవి చాలా అంటే చాలా సంతోషాన్ని ఇస్తాయి చిన్నప్పుడు. సో అందరికీ కూడా కుదిరిన వాళ్ళందరూ ఇలా పిల్లలకి చిన్న చిన్న వాటికి ఎంజాయ్మెంట్స్ చేస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పటి పిల్లలైతే ఇంకా ఆటలు కూడా ఏమి లేవు. ఇంకా చదువులు చదువులని ఆ చదువుల్లో కూర్చోవడం, టీవీలు చూడడం, ఫోన్లు చూడడమే అయిపోయింది కదా. సో మన టైంలో అయితే అవి లేవు. ఇలా చిన్న చిన్న ఎంజాయ్మెంట్స్ ఆడుకోవడము, ఇసుకలో ఆడుకోవడం అవి ఉండేవి కదా, చాలా హెల్తీగా కూడా ఉండేవాళ్ళము. ఇప్పుడు పిల్లలకు ప్రతిసారి జలుబని అవని ఇవని ఏంటేంటో అసలు. ఇంకా ఫైనల్గా అయితే ఆ బోటుని తీసుకెళ్ళిపోయి మేము కాలువలో వదిలేసాము. సో చూడండి, పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, పల్లెటూరు వాతావరణాన్ని ఎంకరేజ్ చేయండి ప్లీజ్.